Hi hello welcome back to my channel ANUSHA vlogs. ఇవాళ వీడియో ఏంటిదంటే ఉరుకుందకు బయలుదేరినాము, స్టార్ట్ అయినాం అన్నమాట. మా ఊరు నుంచి ఒక 40 కిలోమీటర్స్ ఉంటుంది ఉరుకుంద. అయితే అంటే మేము మంత్రాలయంకి వెళ్ళి వెళ్తాము. మంత్రాలయానికి మా ఊరికి ఒక 15-16 కిలోమీటర్స్ ఉంటుంది. మొత్తం మంత్రాలయం అన్నమాట. ఇటు సైడ్ నుంచి వెళ్తే టెంపుల్ వస్తుంది, గుడి వస్తుంది, రాఘవేంద్ర స్వామిది అనమాట. అయితే ఇవి వెళ్ళేటప్పుడే కదా, వెళ్ళేటప్పుడు తీసింది ఈ వీడియో. ఇటు సైడ్ కనిపిస్తున్నాయి, ఇటు సైడ్ మొత్తము లాడ్జీలే అనమాట, మొత్తం రూమ్స్ అనమాట. ఇంకా ఇక్కడ ఎక్కువ తెలుగు కంటే అంటే మొత్తం కర్ణాటక వాళ్ళు ఎక్కువ ఉంటారన్నమాట. కర్నూలు కిందకే వస్తుంది కానీ కర్ణాటక బార్డర్ అన్నమాట. ఇప్పుడు మేము పోయే ఉరుకుంద కూడా కర్ణాటక బార్డర్ అనమాట, అది లాస్ట్ అనమాట. ఇంకా అవతల మొత్తం కర్ణాటక వస్తుంది. ఎక్కువ కర్ణాటక వాళ్ళే కనిపిస్తుంటారు. ఇంకైతే వెళ్తున్నాము. అయితే ఇక్కడ గోశాల ఉంటుంది, ఆవులు అన్నీ ఉంటాయి అన్నమాట. అందులో ఎన్ని చాలా పెద్దగా ఉంటుంది అనమాట గోశాల ఇక్కడ. వెళ్తుంటే మొత్తము ఏమంటే మధ్యలో మధ్యలో రోడ్ సైడ్ మధ్యలో కూడా అన్ని విగ్రహాలు ఒక్కొక్క దేవుడి గురించి అవన్నీ ఉంటాయి అన్నమాట. మస్తు మంచిగా అనిపిస్తుంది. ఇది మొత్తం గోశాల అన్నమాట. చాలా పెద్దగా ఉంటుంది, అన్ని ఆవులే ఉంటాయి. ఎప్పుడు చూసినా రోడ్డు మీద అంటే అటు ఇటు తిరుగుకుంటూ ఉంటాయి అన్నమాట. ఏమనవు, ఏమన్నా పెడితే గినక తింటాయి. ఇంకా ఇదేమో బయటికి అంటే వెళ్తున్న మంత్రాలయం నుంచి కొంచెం దూరం వచ్చిన తర్వాత ఒక టెంపుల్ వస్తుంది, అది ఆంజనేయ స్వామి టెంపుల్, శ్రీ అభయ ఆంజనేయ స్వామి టెంపుల్ అన్నమాట. చాలా పెద్దగా ఉంటుంది అన్నమాట. దేవుడు ఆంజనేయ స్వామి నించొని ఉంటాడు, మొత్తం రాయి పైన చెక్కిరన్నమాట. చూడడానికి మస్తు మంచిగా అనిపిస్తుంది. ఇంకా ఇప్పుడు మేము పోయింది పొద్దున కాబట్టి, అంటే ఇటు సైడే ఉంటుంది కాబట్టి ఇప్పుడే వెళ్ళినాం అన్నమాట. మళ్ళీ వస్తుంటే చూడడానికి వీలు ఉండదు, పోయినా అంటే దేవుని దర్శనం చేయడానికి కుదరదని ఇంకా ఫస్ట్ వెళ్ళినాం అన్నమాట. చూడండి ఎంత పెద్దగా ఉందో అసలు. దూరం నుంచి చూస్తేనేమో మంచిగా అనిపిస్తుంది, దగ్గరికి చూడాలంటే తల మొత్తం ఇలా పైకి పెట్టేసి చూడాలన్నమాట. చాలా పెద్దగా ఉంది అనమాట. ఇంకా మేము పోయి ఒక 3-5 ప్రదక్షిణలు చేసి ఇంకా ఆ నుంచి మళ్ళీ బయలుదేరినాము. ఇదేమో ఉరుకుంద వెళ్ళే రూట్ అనమాట. ఇంకా ఇక్కడ ఎక్కువ ఏం వేసిరంటే ఉల్లిగడ్డ, ఆంద్యాలు ఇవే కనిపిస్తున్నాయి. ఇంకోటి షీడిపత్తి అంటారు, షీడిపత్తి అటు సైడ్ ఎక్కువ వేస్తారనమాట. మా సైడ్ కూడా చాలా వేస్తారు మా ఊరికి వెళ్ళి. అయితే నడుచుకుంటూ పోయేటోళ్ళు కూడా అందరూ ఉరుకుందకు పోయేటోళ్ళే అనమాట. అంటే ఏమైనా దేవునికి మొక్కులు ఉంటే అట్లా మొక్కుకుంటారు, నడుచుకుంటూ వస్తాము, ఏమంటారు ప్రదక్షిణలు ఇన్ని చేస్తాం అన్ని చేస్తామని మొక్కుంటారు అనమాట. చాలా మంది అయితే నడుచుకుంటూనే పోయిర్రు, నేను చూసిన చాలా మంది పోయిర్రు. ఇంకా పోయేటప్పుడు చాలా ట్రాఫిక్ ఉండే. ఇంకా ఉరుకుంద ఊరికి వచ్చేసినాం. ఇంకా ఇక్కడ నుంచి ఇంకా అన్ని షాపులే ఉంటాయి అన్నమాట. ఇంకా అంటే మేము పొద్దున్న పోయినాం కదా, ఇంక ఇప్పుడిప్పుడే తెరుస్తున్నారు, కొన్ని కొన్ని తెరిచిర్రు. ఇంకా అన్నీ చూసుకుని చూసుకుని లోపల దాకా వెళ్ళిపోయినాము. ఇంకా అది టెంపుల్ అన్నమాట అక్కడ కనిపిస్తుంది. వీటికేమో అన్నీ అంటే తలనీలాలు ఇస్తారు కదా, గుండ్లు చేయించుకుంటారు కదా, అదొకటి ఉంది. ఇంకా ప్రసాదాలు అవి ఇవి ఇస్తారు అన్నమాట ఇటు సైడ్కు. ఇంకా చాలా మంది ఉన్నారు. మేము పోయింది మాత్రం ఆదివారం కదా, అంటే సోమవారం రోజు వారం చేసుకుంటారు. ఇంకా అందరూ వస్తారు అనమాట. అంటే రేపు సోమవారం కాబట్టి ఆదివారం వచ్చి నిద్ర చేసుకొని ఇంకా బచ్చాలు, వంకాయ కూర, ఇంకోటి బ్యాలు అవి ఇవి మొక్కుంటారు కదా, అవన్నీ ఇస్తారనమాట. ఇంకా ఇటు సైడ్ వెళ్తారు టెంపుల్కు. ఇంకా మేము బైక్ ఒక సైడ్ ఒక దగ్గర ఆపేసుకొని ఇంకా వెళ్ళినాం అన్నమాట. అయితే ఇంకా లోపలికి పోయే ముందర ఫోన్లు గినంగా తీసుకున్నారు. ఇంకా లోపలికి ఫోన్లు గినంగా ఏం లేవు, తీసుకొని ఒక టికెట్ ఇచ్చిర్రు. ఇది దర్శనం అయిపోయినాక బయటకు వచ్చినాం అనమాట. ఇది ముందు సైడ్ తీసింది అనమాట ఉరుకుంద స్వామి టెంపుల్. ఇంకా ఇటు సైడ్ నుంచి వెళ్ళి మొత్తం అటు సైడ్ మొత్తం తిరిగేసి వచ్చినాము. దర్శనానికి పోయినప్పుడు ఎవరికి మీదికి రాలేదు దేవుడు. మేము బయటకు వచ్చినాక అట్లా మీదికి వచ్చిండు అనమాట. అయితే ఇవి కనిపిస్తున్నాయి పప్పులు, రవ్వ, ఇవన్నీ ఏమంటారంటే బెల్లం గినంగా ఉన్నాయి కదా, ఇవన్నీ మొక్కులు అన్నమాట. దేవునికి బ్యాలు ఇస్తాం అవి ఇవి అని మొక్కుకుంటారు. ఇవేమో విభూది పండ్లు. ఇంకెక్కువ దేవునికి ఇష్టమైంది కుంకుమ, విభూది పండ్లు అంటే చాలా ఇష్టము, అదే తీసుకుపోతారు. చాలా పెద్ద పెద్ద విభూది పండ్లు కనిపిస్తాయి అన్నమాట ఇక్కడ. దేవుడి మీదకి వచ్చినప్పుడు ఇంకా వాళ్ళకి దారి ఇస్తారన్నమాట. వాళ్ళు గట్టి గట్టిగా అరుచుకుంటూ లోపలికి పోతారు. లోపలికి పోయినాక దేవుని బొట్టు పెడితే ఇంకా మంచిగా అవుతారు అనమాట. ఇంకా ముందు నుండి మళ్ళీ మంత్రాలయంకి వచ్చినాము. ఈ రాముడి విగ్రహం మంత్రాలయం దగ్గర ఉందన్నమాట. అభయాంజనేయ స్వామి టెంపుల్ ఉంది కదా, ఆపోజిట్గా ఇక్కడ రాముల వారు విగ్రహం ఉంది. మొన్న అంటే నిన్న మొన్న అయోధ్యలో శ్రీ బాలరాముని ప్రతిష్ఠించిర్రు కదా, అప్పుడే చేసిరంట, అప్పుడే చేసిర్రు అన్నమాట, విగ్రహం పెట్టిర్రు. ఇది మంత్రాలయం అన్నమాట. ఇంకా లోపలికి వెళ్తున్నాము. ఇట్లా కమాన్ల నుంచి లోపలికి వెళ్తే ఇటు సైడ్కు ఉంటుంది అన్నమాట. ఇంకా చాలా మంది కర్ణాటక వాళ్ళు ఎక్కువ ఉంటారు. వాళ్ళు ఏమంటారు, వాళ్ళ భాషను ఎక్కువ మాట్లాడతారు. తెలుగు వాళ్ళు ఉడుకుంటారు కానీ చాలా తక్కువ అనిపిస్తుంది. ఇది మంత్రాలయం బయట అనమాట, గేట్ నుండి. ఇది మొత్తము అదే అనమాట. అయితే మేము పోయింది అంటే ఉరుకుంద నుంచి వస్తుంటే కొంచెం ట్రాఫిక్ ఎక్కువ ఉండడం వల్ల లేట్ అయ్యింది. మేము వచ్చేసరికి ఈడ టెంపుల్ మూసేసిర్రు. ఇంకా లోపలికి అయితే పోలేదు. ఇంకా బయటంగా చూసుకొని అయితే వచ్చేసినాము. ఇదిగో ఇది రాఘవేంద్ర స్వామి గుడి. ఈడ ముందర గేట్ లాగా అనిపిస్తుంది కదా, అందులోంగా వెళ్తారు, లోపలికి వెళ్తారు. చాలా పెద్దగా ఉంటుంది లోపల ఉడక గుడి, మస్తు మంచిగా అనిపిస్తుంది. ఇది ఈ మధ్యలో మొత్తం చేంజ్ చేసిర్రు. అయితే ఇటు సైడ్ ప్రతి ఒక్క గోడల మీద అంటే ఏవేవి అవతారాలు ఎత్తిండో దేవుడు ప్రతి ఒక్కటి ఉంటుంది. రామ అవతారం, కృష్ణ అవతారం, కూర్మ అవతారం, లక్ష్మీనరసింహస్వామి, ఇంకా వారాహి అమ్మవారు, ఇంకా జగన్నాథుడు, మస్తు ఉంటాయి అన్నమాట. అసలు ఒక్కొక్క దగ్గర అన్నీ ఇట్లా మంచిగా అనిపించింది. అక్కడ ఉండి పైన వాళ్ళను అన్ని దేవుళ్ళు ఉంటారు, కింద వాళ్ళు ఏ దేవుడు వాళ్ళ గురించి కింద మొత్తం రాసి ఉంటుంది అన్నమాట. మస్తు మంచిగా అనిపించింది, చాలా పెద్దగా ఉందన్నమాట. అంటే ఇది చేంజ్ చేసినాక మళ్ళీ రాలేదు. అంటే ఉరుకుందకు పోయి ఇట్లకెళ్ళి అయితే వస్తాం ఎప్పుడైనా సరే. ఇంకా మేము లేట్ అయ్యి రావడంతో ఇంకా లోపలికి పోలేకపోయినాం. మళ్ళీ సాయంకాలం 4కి ఓపెన్ చేస్తారు. ఇంకా అప్పటిదాకా లేట్ అవుతుంది అని చెప్పి ఇంకా బయలుదేరినాం. ఎండ కూడా చాలా ఎండ మస్తు కొట్టింది. నెక్స్ట్ పాలు పోసే వీడియో వస్తుంది. Please subscribe my channel.